సో ఈరోజు baby టాయ్స్ కోసం అనేది అయితే మనం తెలుసుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి baby టాయ్స్. బేబీ టాయ్స్లో మనకి ఏమేమి కావాలి ఏంటి అనేది సరే అయితే మీకు ఇవన్నీ చూపిస్తాను, ఒకసారి అయితే చూడండి. సో వీటి మీద కూడా మనకి డిస్కౌంట్ అనేది ఎంతవరకు వస్తుందో కూడా నేను మీకు అయితే చెప్తాను, ఒకసారి చూడండి. మస్త్ app. So two seventy rupees starting price వచ్చి మనకి టూ సెవెంటీ నుంచి అనేది కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా ఇది చూడండి, ఇవన్నీ కూడా మొత్తం baby seven ball spiral tower అనమాట. సో బేబీస్కి మనం కలర్స్ అవి ఎలా గుర్తించాలి ఏంటి అనేది కిడ్స్ ప్లే మొత్తం ఇదంతా కూడా మనం చేయొచ్చు. Yellow and green, pink, blue, see ఇలాగా. ఇది మనకి ఎంఆర్పి వచ్చి థర్టీ సిక్స్ మంత్స్ వరకు కూడా యూజింగ్ చక్కగా చేసుకోవచ్చు. మంచి మ్యూజిక్ ఇదంతా కూడా వస్తుంది. హాయ్ అండి విజయ గారు. అవును, ఇవన్నీ కూడా చేయొచ్చు అనమాట. Thank you, మీరు నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు విజయ మేడం గారు. And Vijju eight forty nine rupees. ఎవరికైనా మంచి గిఫ్ట్ ఇవ్వాలన్నా సరే ఇది మనం మంచి గిఫ్ట్ అని అయితే చెప్పచ్చు. ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలు. డిస్కౌంట్ కూడా ఎంత వస్తుంది, టెన్ పర్సెంట్ అనేది కన్ఫామ్గా వస్తుంది టాయ్స్కి. మీకు చూడండి ఇంకా ఏమున్నాయో చూపిస్తాను ఒకసారి, మీకు ఇంకొకటి చూపిస్తా. ఓకే, సో బేబీ ఇది మొత్తం ఆడుకోవడానికి అయితే భలే ఉంటుంది, వాళ్ళకి చూపించడానికి ఈజీగా. చూడండి, పోలీస్ కార్లు అని చెప్పి ఈజీగా మనం అయితే ఇవ్వచ్చు, బాగుంటుంది. ఇది కూడా మంచి గిఫ్ట్. స్మూవింగ్ ఇదంతా కూడా. అవునండి విజయ గారు, చాలా కార్లు ఉన్నాయి. Thank you, మీరు మమ్మల్ని చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. And thank you, thank you so much Vijaya madam గారు.
మనకి టాయ్స్ అన్నిటిలో కూడా కొన్ని స్మోక్ వచ్చేవి కూడా ఉంటాయి. అవి కూడా చాలా బాగుంటాయి. ఇది చూడండి, ఈ గిఫ్ట్కి బాల్స్తో పాటు మనకు చక్కగా ప్లే చేస్తూ ఆడుకోవచ్చు అనమాట గేమ్స్. ఇదిగోండి, how to play. Press the now three to four times, continue to see balls in fast controls mountains. Super. Ball top roll bout Anand total. ఇది కూడా బేబీ కేర్లో అయితే మంచి టాయ్స్ అయితే సూపర్ అని చెప్పొచ్చండి. ఇదంతా కూడా సేమ్ అంతే మొత్తం. సో మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ఒక like, share and subscribe my YouTube channel friends. So నేను ప్రతిసారి లైవ్కి వచ్చేసి చూపిస్తున్నానంటే నాకు కొంచెం వర్క్లో ఉండడం వల్ల వీడియో తీయడానికి అవకాశం లేక డైరెక్ట్ లైవ్ చూపించేస్తున్నాను. మనకు వచ్చి బేబీస్కి, అప్పుడే పుట్టిన బేబీస్కి ఎంఆర్పి కూడా వన్ థర్టీ రూపీస్. వీటి మీద మనకి డిస్కౌంట్ ఈ ప్రొడక్ట్స్ అన్నిటికి కూడా అండి. బేబీ క్యాప్ అండ్ మన టాయ్స్, ఫుల్ టాయ్స్ అనమాట. ఇదిగోండి చూడండి, ఇది మనకి కమ్మోడ్. బేబీస్కి మనం ఇప్పటి నుంచి అలవాటు చేయడానికి మంచి మంచి కమ్మోడ్స్ కూడా వచ్చాయి. సో ఇది five ninety nine rupees discount వస్తుంది. బేబీ క్యారీ చేసుకునే బెడ్. సో ఇది చూడండి, ఇది ఇంకా బాగుంటుంది. రైజింగ్ స్టార్స్ మంచి కంపెనీ, the best quality.
సో మనం ఎక్కడికైనా బయటకు అది వెళ్ళినప్పుడు మంచిగా క్యారీ చేసుకునేది కూడా. సో ఎంఆర్పి వచ్చి ఫోర్టీన్ నైంటీ నైన్. సో నేను ఆఫ్టర్నూన్ చెప్పినప్పుడు మమాఎర్త్ ప్రొడక్ట్స్ ఆఫ్లో ఆపేసాను కదా. చూడండి మమాఎర్త్. సో ఫ్రెండ్స్, మళ్ళీ రేపటి వీడియోలో మీ ముందుకు వచ్చేస్తాను. రేపు చెప్పే వీడియోలో అనేది మీకు సెటాఫిల్ వీటి కోసం అయితే సపరేట్గా అనేది చెప్తాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మీరు మెసేజ్ అయితే చేయొచ్చు. సో వీడియో అనేది అయితే స్కిప్ చేయకుండా చూస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మా వీడియో అనేది మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my YouTube channel. Thank you for watching video friends, and then we more updates.